Hello friends, welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఇరవై విడత నిధుల విడుదలకు ఆమోదం తెలిపారు. ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతలుగా డబ్బులను విడుదల చేసినటువంటి ఆయన ఈరోజు మనకు పీఎం కిసాన్ నిధులను విడుదల చేస్తున్నట్లు గతంలో చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ మనకి ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది రాలేదు. మరి ఇరవై తారీఖున విడుదల చేస్తారని సమాచారం. ఎందుకు అంటే మనకు ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన ఉంది. మరి బీహార్ పర్యటన ఇరవై తారీఖు ఉంటే రెండు రోజుల ముందుగానే ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తారని చెప్పి గతంలో చెప్పారు మనకు. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ప్రస్తుతానికి ఇంకా దీనిపైన అధికారికంగా ప్రభుత్వం అప్డేట్ ఇవ్వలేదు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులను ప్రభుత్వం ప్రస్తుతానికి వాయిదా వేసింది. మరి అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది రాబోతుంది. మరి ఇరవై తారీఖున అని చెప్పి మనకు వచ్చినటువంటి సమాచారం. మరి ఇరవై తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రధాని మోదీ గారు బీహార్లో ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఈ పీఎం కిసాన్కి సంబంధించి ఇప్పటికే అప్డేట్ అయినటువంటి కొత్త లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన కూడా నొక్కి బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు కూడా ఆయన దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే ఒక్కో రైతుకు కూడా ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా వారికి డబ్బులను అయితే వేయడం జరిగింది. తాజాగా మనకు ఇరవై విడతకు సంబంధించినటువంటి నిధుల విడుదలను ఈ రోజున విడుదల చేస్తామని చెప్పి గతంలో చెప్పారు. మరి పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలను ఇప్పుడు విడుదల చేస్తామని చెప్పినా కానీ మనకు ఈరోజు మనకు విడుదల కాలేదు. ఎందుకంటే మనకు దీనిపైన ఇంకా అధికారికంగా ప్రకటన లేదు. మనకు గతంలో ప్రధాని మోదీ గారి పర్యటన సందర్భంగా డబ్బులు వేస్తారని చెప్పి గతంలో మనకు అప్డేట్ అయితే వచ్చింది. కానీ ఇప్పుడు ఏమైందంటే మనకు ఈ యొక్క ప్రధాని మోదీ గారి పర్యటన ఇరవై తేదీకి వాయిదా పడడంతో మరి ఇరవై తారీఖున అంటే ఎల్లుండి మనకు డబ్బులు విడుదల చేస్తారనే సమాచారం. మరి ఆలోపు రైతులు కొన్ని పనులు అయితే చూసుకోవాలి, అలాగే చెక్ చేసుకోవాలి ఈ లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా, ఈ పీఎం కిసాన్ డబ్బులు మనకు వస్తుందా రాదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ ఫోన్ నెంబరు, ఆధార్ నెంబరు ఇవన్నీ కూడా మీ రాష్ట్రం పేరు ఇవన్నీ కూడా ఇచ్చేసి మీరు చెక్ చేసుకోవచ్చు. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం ఇప్పటికే ఫైనల్ అర్హుల జాబితా అనేది మనకు ఈ పీఎం కిసాన్ వెబ్సైట్లో ఉంచడం జరిగింది. మరి P M Kisan dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింకు ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటే మీకు ఆటోమేటిక్గా యొక్క డబ్బులు అనేది జమ అయిపోతాయి. ఒకవేళ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదలయ్యే అవకాశం లేదు. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే ఒకసారి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక వెంటనే కూడా చేసుకోండి. ఎందుకంటే మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి డబ్బులు కూడా జమ కాబోతున్నాయి కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేసి. చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా, అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని లిస్ట్లో మీ పేర్లు ఉంటే ఖచ్చితంగా మీరు డబ్బులు వచ్చినట్లే అనమాట. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేస్తే మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఆ విధంగా మీరు చేయండి. తప్పకుండా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత రెండు వేల రూపాయలు జమ కావడానికి అవకాశం ఉంటుంది. మీరు కనుక ఇలా చేసుకోకపోతే మీకు ఈ పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు అయితే జమ కాదు. కాబట్టి ఇప్పుడు ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసానే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. రైతులకు త్వరలోనే పీఎం ఫసల్ బీమా యోజనకు సంబంధించిన డబ్బులను కూడా వేసే అవకాశం ఉన్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందించి దాని ప్రకారం మీకు డబ్బులను అయితే అందజేస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే లేట్ అయిపోయింది. నిధుల విడుదలకు కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి ఎల్లుండి ఖచ్చితంగా పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు విడుదలవుతే ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదలవుతుంది. మరి పీఎం కిసాన్ ఇరవై విడత అలాగే అన్నదాత సుఖీభవ తొలి విడత రెండు కూడా రైతులకు జమ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా కూడా డబ్బులు పొందండి. ముందుగా లిస్టులో పేర్లు చెక్ చేసుకుని డబ్బులు వస్తాయి రావా అనేది ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మరిన్ని డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. మరి గతంలో మీకు ఏదైనా పంతొమ్మిదో విడత రాకుండా ఉన్నా పద్దెనిమిదో విడత రాకుండా ఉన్నా కానీ ఇప్పుడు రెండు కలిపి రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ పద్దెనిమిదో విడత ఒకవేళ పంతొమ్మిదో విడత మీకు ఏమైనా రాకుండా ఉంటే ఈ రెండు విడతల డబ్బులు మీకు రావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు పద్దెనిమిది పంతొమ్మిది విడతల డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తున్న వారు ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఈకేవైసీ మరియు N P C I link, farmer I D registration ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పనిసరిగా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయి. లేకపోతే వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. ఈ యొక్క పీఎం కిసాన్ అనేది ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం టైం టు టైం విడుదల చేస్తూ ఉంటుంది పీఎం కిసాన్ అనేది. మరి ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా కొన్ని లక్షల మంది రైతులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో లబ్ధి పొందుతూ ఉన్నారు. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అనేక ఆదేశాలను అయితే జారీ చేస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే పొందవచ్చు. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకున్నారు. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా చేసుకున్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ రైతులందరికీ కూడా ఈ నెల పద్దెనిమిదో తారీఖున ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత అంటే ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేస్తారు. ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా ఆయన యొక్క పైసలను విడుదల చేసేందుకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఈ డబ్బులను వేసేందుకు ఆయన ఆమోదం తెలిపారు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే అందుతాయన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు మేలు పొందాలి. అలాగే ఏపీలో ఉన్న రైతులు కూడా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవలో కూడా లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకుంటే ఒకవేళ అన్నదాత సుఖీభవ లిస్టులో లేకపోతే అవకాశం ఉంది ఇప్పుడు అప్లై చేసుకోవడానికి. మరి ఏపీలో ఉన్న రైతులు ఒకసారి గమనించి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో చెక్ చేసుకుని అందులో మీ పేరు ఉందో లేదో తెలుసుకుంటే, ఒకవేళ మీ పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. అర్హుల జాబితాలు అప్డేట్ అయిపోయాయి. ఒకసారి మీరు అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. పేర్లు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఏపీలో ఉన్న రైతులు అయితే పేర్లు లేకుండా ఉంటే ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి ఫోన్ చేసి మీరు వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. రైతు సేవా కేంద్రాల ద్వారా వెళ్ళొచ్చు, అలాగే ఇందులో కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇట్లా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా రైతులన్నీ కూడా రైతులందరూ కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులనైతే అందిస్తూ ఉంటాయి. మరి పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను మీరు తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.